ఓకే, నమస్కారం అండి. మన ప్రతి సోమవారము పీజీఆర్ఎస్ విషయంలో ఈ తిరువంగలపురంలో పనిచేస్తున్న పశు వైద్యాధికారి పవన్ కుమార్ పైన ఒక ముగ్గురు పీజీఆర్ఎస్లో డాక్టర్ గారి సరిగా వైద్య సేవలు నడపలేదు, హాస్పిటల్ క్లోజ్ చేసి ఉంటుందనే అనే విషయాలపై పీజీఆర్ఎస్లో పెట్టడం జరిగింది. ఆ విషయమై వాస్తవం ఏమిటి అనేది తెలుసుకోవడం కోసం అనేసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు 60 మంది గ్రామ రైతులు, పక్క గ్రామ పాడి రైతులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళతో విచారించగా, సార్ మాకు మా డాక్టర్ గారి దగ్గర నుంచి ఎటువంటి సమస్య లేదు, ఇక్కడ ఉండే డాక్టర్ కానీ కాంపౌండర్ కానీ ఏ టైంలో కూడా ఇంటికాడికి పిలిస్తే కూడా నైట్ అయినా తెల్లవారుజామునైనా కూడా వచ్చేసి మాకు సేవలు అందిస్తున్నారు. పశువులు ఏం లేకపోయినా కూడా వచ్చి ఇళ్ళ దగ్గరకు వచ్చి వైద్యం చేస్తున్నారు. కాబట్టి డాక్టర్ గారి తరఫున మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, అన్ని వేళలా అందుబాటులో ఉంటున్నారు. కాకపోతే ఉండేది డాక్టర్ కాంపౌండరే కాబట్టి ఎక్కడైనా వైద్యం కోసం రైతులు ఇళ్ళ కాడికి పోయినప్పుడు, హాస్పిటల్ కొద్ది గడవేసి వెళ్ళిపోయినప్పుడు డాక్టర్ పైన వ్యక్తిగత కారణాలతో ఉన్న వాళ్ళు ఫోటోలు తీసి డాక్టర్ గారు లేరు అనే ఈ విధంగా ప్రాపగండ చేయడం జరిగిందనేసి ప్రజలు కూడా నాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి అలాగే ఆ పీజీఆర్ఎస్లో వచ్చిన విషయంపై మా డాక్టర్ గారికి మేము మెమోలు ఇవ్వడం జరిగింది. మా డాక్టర్ గారి సార్ అటువంటివి ఏం జరగలేదు, మేము ఈ విధంగా వెళ్ళామనేసి మాకు రాతపూర్వకంగా కూడా డాక్టర్ గారు సంజాయిషి ఇవ్వడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలకు ఇబ్బంది కలగకుండా మేము నడుచుకుంటామనేసి మా డాక్టర్లు మాకు రాతపూర్వకంగా ఇచ్చారు. అలాగే ఇప్పుడు కూడా రైతులందరూ కూడా సార్ మా ఈ డాక్టరే మాకు కావాలి, వేరే వాళ్ళు ఇక్కడ ఆడవాళ్ళు అటువంటి వాళ్ళు వస్తే సేవలు చేయలేరు, ఇంటింటికి వెళ్ళలేరు, కాంపౌండర్లుగా ఆడవాళ్ళు వచ్చినా కూడా రావాలనుకున్న వాళ్ళు రాలేకపోయినందువల్ల ఏమన్నా వ్యక్తిగతంగా తీసుకొని మా ఈ డాక్టర్ పైన ఈ విధంగా ప్రలోభాలు పెడుతున్నారేమో, ఇక్కడ ఆడవాళ్ళు వస్తే సేవలు చేయలేరని మేమే అన్నామనేసి రైతులందరూ కూడా చెప్పడం జరిగింది.